ధనురాశి వారి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా ఒక పెద్ద సమస్య అనేది తీరబోతోంది. రెండు వేల ఇరవై నాలుగు వీరి పూర్తి జీవితం ఈ విధంగానే ఉండబోతోంది. ధనుసు రాశి వారి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా వీరికి ఎటువంటి సమస్య అనేది తీరబోతోంది, వీరి జీవితం రెండు వేల ఇరవై నాలుగులో ఏ విధంగా ఉండబోతోంది, ఎటువంటి మార్పులు వీరు పొందబోతున్నారు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైనటువంటి మార్పులు రాబోతున్నాయి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ధనుసు రాశి వారి గురించి తెలుసుకుందాం. మూల నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వారు ధనస్సు రాశికి చెందుతారు. రాశి చక్రంలో ధనస్సు రాశి తొమ్మిదవది. ఈ రాశికి అధిపతి గురువు. ధనస్సు రాశిలో జన్మించిన వారు సన్నగా, పొడవుగా, విశాలమైన నుదురు, పొడవైన ముక్కును కలిగి ఉంటారు. వీరి మనస్సు చాలా నిర్మలంగా ఉండి నిష్కల్మషమైన మనసుతో కళ్ళకపటం లేకుండా మాట్లాడుతూ మిత్రులకు ఉపయోగకరం చేయడానికి ముందు ఉంటారు. ధనుసు రాశి వారు ఎవరికైనా సరే ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయాలని భావిస్తూ ఉంటారు. అంతేకాదు సుమా, ప్రతి విషయాన్ని కూడా స్వయంగా తెలుసుకుని తమకు తోచిన విధంగా చేస్తారు. ఎవరైనా సరే సలహాలు ఇస్తే సలహాలు అసలు పాటించరు. ఏ విషయాన్ని అయినా సరే తమకు తాముగా లోతుగా పరిశీలించిన మీదట ఎవరి సలహాలు పాటించకుండా విషయం పైన ఒక సొంత అభిప్రాయానికి, నిర్ణయానికి కూడా వస్తారు. ఈ రాశి వారికి ఆత్మగౌరవము, స్వయం ప్రతిపత్తి అధికంగా ఉంటాయి. స్వవిషయాలను ఇతరులకు అవసరమైన మేరకే తెలియజేస్తారు. సొంత విషయాలు ఇతరులు జోక్యం అంగీకరించరు. ఆధునిక విద్య, ప్రత్యేకమైనటువంటి విద్యల పట్ల ఆసక్తి కూడా ఉంటుంది. వినూత్న వ్యాపారాలలో రాణిస్తారు. మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కూడా వీరు కలిగి ఉంటారండి. ఈ రాశి వారికి ఉన్నత స్థితిలో ఉండి కూడా అయిన వాళ్ళకి ఏమీ చేయలేకపోయాము అన్నటువంటి భావన కలుగుతుంది. సమాజానికి భయపడి అడ్డగోలుగా సహాయము చేయలేరు. ఆత్మీయుల ప్రతిభా పాటవాలు సాధించాలని కోరిక ఉన్నా సరే వాళ్ళు ఆశించిన స్థాయిలో పరిజ్ఞానమును సాధించలేరు. వారిని ఏ విధంగా అందరూ ఎక్కించాలో తెలియక వీరు ఇబ్బందులు పడుతూ ఉంటారు. ధనస్సు రాశితో మంచిగా వ్యవహరించి పనులను సాధించుకున్న వారి తర్వాత వారిని విమర్శిస్తారు. ఇది వీరు సహించలేని విషయంగా మారుతుందండి. దాన ధర్మాలు బాగా చేస్తారు. గొప్ప సహాయాలు అందుకుంటారు. ధనము కొరకు తాపత్రయపడకుండా వృత్తి వృత్తిలో గౌరవము, పేరు ప్రతిష్టల కొరకు అధిక ప్రాధాన్యతనైతే ధనుసు రాశి వారు ఇస్తారండి. ధనుసు రాశి వారికి ఈ సమయంలో ప్రారంభించబోయే పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా పట్టుదలతో పూర్తి చేస్తారు. వీరి జీవితంలో ఈ సమయంలో ప్రవేశించబోయే ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో పెద్ద సమస్య అనేది తీరబోతోంది. ఇప్పటి వరకు కూడా వీరు ఏదైతే సమస్యతో బాధపడుతూ ఉన్నారో ఆ సమస్యకి ఈ సమయంలో పరిష్కారం అనేది లభించబోతోందండి. ఇప్పటి వరకు కూడా నిరుద్యోగంతో ఉన్న నిరుద్యోగులకు ఈ సమయంలో మంచి ఉద్యోగం ప్రాప్తించే అవకాశాలు అయితే ఉన్నాయి. అది కూడా ఒక స్త్రీ కారణంతో మీకు మంచి ఉద్యోగం చేకూరే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కనుక మీరు అసలు కంగారు పడవలసిన అవసరం లేదండి. ఈ సంవత్సరం మీకు ప్రత్యేకమైనటువంటి నిరుద్యోగులకు ఈ సంవత్సరం ముఖ్యంగా ఉద్యోగం వచ్చే విషయంలో మాత్రం చాలా మంచి అయితే జరుగుతుంది. మీరు ఒక వ్యవహారంలో మాత్రం కీలకమైన నిర్ణయాన్ని ఈ సమయంలో తీసుకుంటారు. కుటుంబ సభ్యుల సలహాలు కూడా బాగా ప పనిచేస్తాయండి. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరిగా ఉండాలి. దుర్గా ధ్యానం మీకు శుభప్రదం. శ్రేష్టమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యమైన కార్యక్రమాల్లో విజయం లభిస్తుంది. ఊహించిన ఫలితాలు కూడా అందుకుంటారు. భవిష్యత్తుకు సంబంధించిన కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ముఖ్యమైన వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరించి అందరి ప్రశంసలను కూడా మీరు అందుకుంటారు. ఒక శుభవార్త మీకు ఇంట్లో ఆనందాన్ని నింపుతుందనే చెప్పాలి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రయాణ సౌఖ్యం కలదు. ఇష్టదైవ స్తోత్రాన్ని చదివి మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మీ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా మారుతుంది. ధనుసు రాశి వారికి ఈ నూతన సంవత్సరం మిశ్రమ ఫలితాలు అయితే రాబోతున్నాయండి. గురుడు తొలి అర్ధ భాగంలో అంటే ఏప్రిల్ నెల వరకు తొమ్మిదవ స్థానంలో ఉండడం వలన ధనుసు రాశి వారికి శుభ ఫలితాలు రాబోతున్నాయి. ఈ కాలంలో మీకు కెరియర్ పరంగా పురోగతికి కూడా మంచి అవకాశాలు లభిస్తాయి. శనిదేవుడు ఈ రాశి నుండి మూడవ స్థానంలో సంచారం చేయడం వలన విద్య, ప్రేమ జీవితం, ఆర్థిక వ్యవస్థలో సానుకూల ఫలితాలు అయితే కలుగుతాయి. రాహుకేతువులు నాలుగు పదవ స్థానం నుండి సంచారం చేయడం వలన మిశ్రమ ప్రభావం కూడా పడుతుంది. ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరం ధనుసు రాశి వారికి ఏ ఏ శుభాశుభ ఫలితాలు రాబోతున్నాయనే పూర్తి వివరాలను కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. ఈ రాశి నుండి గురుడు కొత్త ఏడాది ప్రారంభంలోనే ఇదే స్థానంలో సంచారం చేయడం వలన శుభ ఫలితాలు రాబోతున్నాయండి. విద్యార్థులకు ఈ సమయం అయితే చాలా బాగుంటుంది. మీరు గొప్ప ప్రయోజనాలు కూడా మీరు ఈ సమయంలో పొందుతారు. షేర్ మార్కెట్లో పనిచేసే వ్యక్తులు మంచి విజయాలను కూడా సాధిస్తారు. పనిచేసే వారికి ప్రమోషన్ కూడా లభిస్తుంది. మీరు పెట్టే పెట్టుబడులకు మంచి లాభాలు కూడా కలుగుతాయి. శని ప్రభావంతో ఈ ఏడాదిలో శనిదేవుడు ఈ రాశి నుండి మూడవ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీకు శుభ ఫలితాలు అయితే రాబోతున్నాయి. మీ ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. మీకు ధైర్యం కూడా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. సోదరుల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ కాలంలో మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. టెక్నాలజీ పరంగా చూసుకున్నట్లయితే మరింత ముందుకు వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయండి. సూర్యుడి ప్రభావంతో గ్రహాలకు రాజుగా పరిగణించే సూర్యుడు కొత్త ఏడాదిలో ఏప్రిల్ పద్నాలుగు తర్వాత గురువుతో కలయిక అనేది జరపనున్నాడు. పన్నెండు సంవత్సరాల తర్వాత ఈ అరుదైన కలయిక అనేది జరగడం వలన మీ జీవితంలో అనేక మార్పులు అనేవి కలుగుతాయి. ఈ కాలంలో పిల్లల వైపు నుండి కూడా శుభవార్తలు వస్తాయి. గురువులకు ఈ కాలంలో మంచి గౌరవం కూడా లభిస్తుందండి. కుజుడు ప్రభావంతో ఈ కొత్త ఏడాదిలో కుజుడు ఈ రాశి నుండి ఆరవ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీ ఆరోగ్యం ప్రభావితమయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగులు కార్యాలయంలో మంచి ఫలితాలను పొందుతారు. మీకు విదేశీ సంబంధాలు మంచి ప్రయోజనాలు కూడా లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొత్త ఏడాదిలో ఆధ్యాత్మికతపైన ఆసక్తి అనేది పెరుగుతుంది. మరొక వైపు మార్చి పదిహేనవ తేదీ తర్వాత కుంభరాశిలో శనిదేవునితో కలయిక అనేది జరపడం వలన మీరు అద్భుతమైనటువంటి ఫలితాలను పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. రాహు ప్రభావంతో ఈ రాశి నుండి రాహు రెండు వేల ఇరవై నాలుగులో నాలుగవ స్థానంలో ఏడాది పొడవునా కూడా మీనరాశిలో సంచారం చేయనున్నాడు. ఇదే సమయంలో ధనుస్సు రాశి వారికి మిశ్రమ ఫలితాలు రాబోతున్నాయి. మీ కుటుంబ జీవితంలో చాలా ఆనందంగా ఉంటుంది. విదేశాలలో ఉంటూ వ్యాపారం చేసే వారికి మంచి ప్రయోజనం కూడా ఈ సమయంలో లభించనుంది. ఉన్నత విద్య కోసం పిహెచ్డి చేయాలి అని అనుకునే వారికి కూడా ఈ సమయంలో మంచి మంచి అవకాశాలు కూడా పొందుతారు. చూసారు కదండి ధనుసు రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా తెలుసుకుందాం. ధనుసు రాశి వారి కల్మషం లేని మనసును చూసి ఎంతోమంది వీరికి స్నేహితులు వీరిని ఇష్టపడతారు. వీరు సులభంగా ఇతరులతో స్నేహం చేస్తారు. తమ మనసులో ఉన్నది యథాతథంగా ఎదుటివారికి చెప్పడం వలన ఒక్కొక్కసారి అపార్థాలకు కూడా దారితీయవచ్చు. అంతేకాదు వీరి మాటలు బాణాల్లాగా ఎదుటివారి మనసును గుచ్చుకుంటాయి. అయినా సరే వీరి మనసు చాలా సున్నితమైనది. ఎదుటివారు వీరి మాటల్లో నిజం ఉంది అని నిదానంగా గ్రహించి పశ్చాత్తాపపడతారు. ధనుసు రాశి వారి మేధస్సు, పుస్తకాలు, ఉపన్యాసాలు ఎందరికో ఎన్నెన్నో రకాలుగా ఉపయోగపడతాయి. అందరికీ కూడా మంచి చేస్తారు. దాదాపు వీరు అందరికీ కూడా మంచి అవుతారు. ఈ రాశి మూల నక్షత్రంలో జన్మించిన వారు స్థిర చిత్తం కలిగిన వారు అని చెప్పవచ్చు. వీరిలో గర్వం, డాంబికం కూడా అధికంగా ఉంటాయి. మూల నక్షత్రానికి అధిపతి అయినటువంటి కేతువు, మరి ఈ కేతువుకి అధిష్టాన దైవం గణపతి. అందువలన మూల నక్షత్రం వారు గణపతిని ఆరాధించాల్సి ఉంటుంది. ధనస్సు రాశి మూల నక్షత్ర జాతకులు ఖర్చు అధికంగా చేయ మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంతేకాదు వీరు దురలవాట్లకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ధనుస్సు రాశి వారికి ప్రాపంచిక జ్ఞానం కూడా అధికంగా ఉంటుందండి. భార్యతో సంసార జీవితం చాలా సంతోషంగా గడుస్తుంది. ఆరోగ్యం గురించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అయితే వీరికి చాలా అవసరం. రవి, చంద్ర, కుజ దశలు వీరికి బాగా యోగిస్తాయనే చెప్పాలి. చూసారు కదండి ధనుసు రాశి వారి జీవితం గురించి మనం పూర్తి వివరాలు తెలుసుకున్నాం కదా. వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటో కూడా క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ధనుసు రాశిలోని మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయండి. Thank you for watching.